నీవు చెప్పింది సత్యం కాదని నిలదీస్తావు. నీవు చెప్పింది అబద్ధము ఎలా చెప్పగలవు? నువ్వు వాక్యంలో ఒకటి ఉంటే నువ్వు ఇంకొకటి అని చెప్పి మనం ఏం చేయగలము? వారిని ప్రశ్నించగలం. రెండో కాట్ల 2, 2 2 4, 2 3 16 అన్నాడు అనుకో, జ్ఞానం లేని పిల్లలు ఊరికే ఉంటారు. వానికి తెలియదనుకో ఊరికే ఉంటాడు. అదే తెలిసిన పిల్లోడు, క్లవర్గా ఉండే పిల్లోడు సార్ అని పైకి లేస్తాడు. ప్రశాంత్ మాదిరి పైకి లేస్తాడు వెంటనే. వానికి ఎక్కాలే రావనుకో, నువ్వు ఏమన్నా చెప్పుకో నాకేముంది, నాకు తెలియదు కదా అనుకుంటే ఊరికే ఉంటాడు. అదే మనకి ఎక్కాలు వచ్చినాయనుకో 100% పైకి లేచి చెప్పే తిరుగుతాడు. అందుకే జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్ముతాడు. మీరు జ్ఞానం లేని వారుగా ఉండకూడదు. మీరు జ్ఞానం గలవారిగా ఉండాలి. మీరు ఎవరు చెప్పిందని నమ్ముకుంటూ పోతానంటే కాదట్లా. జ్ఞానం మీకు ఏం కావాలి ఇప్పుడు? వాక్య జ్ఞానం తెలియాలి. వాక్యం యొక్క జ్ఞానం మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని ఎవరు చెప్తున్నది సత్యము, అది బైబిలానుసారంగా ఉన్నదని తెలుసుకొని మీరు ఆ బోధలో నడవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రైట్, ఇంకా ముందుకు పోదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక,
ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనము కరెక్ట్ చదువుతున్నాడు, చదవండి.
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక,
ఏమన్నాడు చూడండి, మీరు అవివేకులు కాక
ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
మరియు మద్యంతోనూ మత్తులై ఉండకుడి.
చూసారా ఏమన్నాడు ఇక్కడ? మీరు అవివేకులుగా ఉండకూడదు. ఎలా ఉండకూడదు?
అవివేకులుగా.
ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏంటో గ్రహించుకొనుడి. అంటే అర్థం ఏంటి? అవివేకికి దేవుని చిత్తము తెలుసుకోలేడు. అవివేకి అంటే అర్థం ఏంటి? జ్ఞానం లేనివాడు అని అర్థం. వివేకి, అవివేకి. జ్ఞానం లేనివాడు దేవుని చిత్తాన్ని తెలుసుకోలేడు. సామెతలు 14 చూశారు కదా, 15, దానికి సపోర్ట్ వస్తుంది. జ్ఞానం లేనివాడు దేవుని చిత్తమును తెలుసుకోలేడు. ఏ జ్ఞానము? వాక్య జ్ఞానము, బైబిల్ జ్ఞానము. అంటే మనం ఏం కలిగి ఉండాలి ఇప్పుడు? బైబిల్ జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. వాక్య జ్ఞానం లేనివాడు ఇంకా ఎలా పొరపడతాడో చూడండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం.
అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి
అందువలన మనం ఇక మీదట, చూసారా, వాక్య జ్ఞానం లేనివాడు ఇంకా పసిపిల్లవాడే. వాక్య జ్ఞానం లేనివాడు ఇంకేమై ఉన్నాడమ్మా? పసిపిల్ల.
మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు దురుక్తితోనూ
మనుషుల యొక్క మాయోపాయంలో పడిపోతాడు. ఎక్కడ పడిపోతాడమ్మా?
మనుషులు ఏం చేస్తారు? మాయలు చేస్తారు.
మాయ చేస్తారు,
వాళ్ళ మాయల్లో మనం ఏమవుతాము?
మునిగిపోతారు,
అంతేనా లేదా? అంతే. మళ్ళా చదవండి మాట. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి, పసిపిల్లలు అమ్మ ఎవరు చెప్పినా వాళ్ళు ఐస్ క్రీమ్ ఇచ్చిన దగ్గరికి తీసుకొని ఏం చేస్తాడు? చాక్లెట్ ఇస్తే ఏం చేస్తాడు?
తీసుకుంటారు.
ముక్కు మొఖం తెలియనోడు చాక్లెట్ ఇచ్చినా, ముక్కు మొక్కు తెలియనోడు ఐస్ క్రీమ్ ఇచ్చినా ఏం చేస్తాడు? విక్టర్ పాల్ గారు మన ప్రశాంత్కి ఇస్తే తీసుకుంటాడు. ఇటు ముక్కు తగిలినాడు.
తీసుకోడు, తీసుకోడు.
ఎవరు నువ్వు, ఎందుకు ఇస్తున్నావు, తమాషలు గిన్నె పడుతున్నావా,
ఏ కిడ్నాప్ చేస్తావా?
దాంట్లో ఏమైనా కలిపినావా, నీ బిస్కెట్ నాకు అవసరం లేదు. అదే పిల్లలు అయితే గినా ఏం చేస్తుంటారు? చిన్న పిల్లలు చూడండి, ఎత్తుకొని ఉంటారు కదా వాళ్ళ అమ్మ వాళ్ళు. ఒకడు తింటా ఉన్నాడు ఇట్లా ఇట్లా చూస్తుంటారు పిల్లలు,
కరెక్ట్.
వాళ్ళకల్లా చూస్తుంటారు. ఇట్లా ఇట్లా అన్నామనుకో మనము చేయ చాపుతారు, చేయి చాపేస్తారు. పసిపిల్లలు మాయోపాయాల్లో పడిపోతారు, మాయల్లో పడిపోతారు. అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, అక్కడ స్వస్థతలు జరుగుతున్నాయి, అక్కడ గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి అంటే ఏం చేస్తారు వీళ్ళు? <laughs> అక్కడికి పడిపోతారు. పిల్లలు కదా వీళ్ళు, వీళ్ళకి జ్ఞానం లేదు కదా, జ్ఞానం లేదు కదా, అక్కడికే వెళ్ళిపోతారు, మాయల్లో పడతారు. పిల్లలు మాయల్లో పడతారు అన్నటువంటి అక్కడ చిక్కుకుంటారు ఖచ్చితంగా. పిల్లలు చిక్కుకుంటారు. కోడికి చిన్నపిల్లలు ఉంటాయమ్మా, ఓ 10 పిల్లల్ని అది పొదిగించి ఉంటుంది. అక్కడక్కడక్కడక్కడక్కడ వెళ్ళి చిన్నగా ఏం చేస్తుంటాయి, చిన్న చిన్న పురుగుల్ని చిన్న చిన్న తింటుంటాయి. తల్లి పెద్దది కనుక అది ఎప్పుడు ఏం చేస్తూ ఉంటుంది, పిల్లలందరినీ అబ్జర్వ్ చేస్తూ శత్రువులు ఎవరైనా వస్తూ ఉన్నారా అని చెప్పేసి ఇటు పాముల వైపు, ఇటు పిల్లల వైపు, పిల్లి వైపు, గద్దల వైపు, కాకుల వైపు అది కన్ను పెడుతూనే ఆహారం తింటుంటుంది. అవునా?
మేమేం మాట్లాడినామా?
ఒకవైపు
మేమేం మాట్లాడలేదు ఇద్దరు.
అంటే జ్ఞానం బాగుంటుంది.
లేదు ఉండాలా, అయ్యా చాలా స్పీడ్లో ఉండాలిలే.
ఉండాలి కదా సార్.
శివకుర్తిగానే పెట్టింది ఇదంతా.
అదే అదే ఏమో లింక్ పెట్టినట్టున్నారు మీకు.
ఏమో సార్, మనకేం తెలియదు, మన ఆయన తెలిసింది ఏదైనా చెప్తారు.
కనుక అదే ఆ పిల్లలు పాములు వచ్చినప్పుడు కానీ, పిల్లులు వచ్చినప్పుడు కానీ, గద్దలు వచ్చినప్పుడు కానీ, కాకులు వచ్చినప్పుడు కానీ వాటి మాయలో పడిపోయి అవి చచ్చిపోతాయి. కానీ తల్లి దొరుకుతుందంట?
దొరకదు, అది దొరకదు. దానికి తెలుసు, ఎక్స్పీరియన్స్ ఉంటుంది బాగా, దానికి అనుభవం ఉంటుంది. కనుక బైబిల్ ఏముంటుందంటే 14 వచనంలో, అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయాలు. ఇవన్నీ ఏంటి అనుకుంటున్నారు? అన్నీ మాయ.
మాయ
ఏముండదండి అక్కడంతా మాయ. భవిష్యత్తులో మీకు అవన్నీ విషయాలు చెప్తాను. ఒకటి మాయ, రెండోది ఏమన్నాడు చూడండి అక్కడ.
వంచన.
రెండోది ఏమన్నాడు? వంచన. మాయ అంటే అర్థమేం తెలుసా? మాయ అంటే మీనింగ్ ఏం చెప్తారా నవీన్?
లేని
భ్రమ. మాయ అంటే భ్రమ, భ్రమపరుస్తారు. వంచన అంటే అర్థం ఏం చెప్పు? మోసము. ఎవరు మోసపోతారు? పిల్లలు. నన్ను మోసం చేయమను, జ్ఞానం గలవాడిని మోసం చేయమను, అవునా? ఎవరైనా ప్రకాశం మోసం చేయమను, ప్రశాంతను మోసం చేయమను, పడిపోతాడా? ఏం ప్రశాంత్, ఏం 1000 రూపాయలకి 2000 పడిపోతావేంటి?
ఏమొస్తారు?
పిల్లలు మాయకు వంచనకు పడిపోతారని బైబిల్ చెప్తుంది. అంటే వాక్య విషయంలో జ్ఞానం గిన లేకపోతే మనం పడిపోతాం. చూడండి, కొంతమంది లేడీస్ ఉంటారండి, పిల్లలు 15-20 ఏళ్ళు పిల్లలు ఉంటారు. కొంతమంది పిల్లలు, ఆడపిల్లలు బాగా చదివింటారు, కానీ వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారండి. ఎట్లుంటారు? చాలా సున్నితంగా ఉంటారు. వాళ్ళు తొందరగా మోసపోతారు. ఎవరి చేతిలో పడిపోయి? ఈ పిల్ల కాకల చేతిలో పడిపోయి. ఎందుకు? అమాయకంగా ఉంటారు, వాళ్ళకి అంత ఏం తెలియదు. అదే కొంతమంది చలాకీగా ఉంటారు. వాని ఏటీఎం కార్డంతా గీకేస్తారు, వాని ఫోన్పే అంతా గీకేస్తారు, అవునా లేదా? ఆఖరికి వారు గుండు కొరికిస్తారు. ఆఖరికి ఏం చేస్తారు? ఆఖరికి వారు గుండు కూడా కొరికిస్తారు.
అదే కాలేజీలో జరిగినా సార్, ఇవి జీవితంలో జరిగినా కాబట్టి చూస్తాము, ఏదో ఒకటి చూస్తాము.
కరెక్ట్. అందుకోసం
మేము కాలేజీలో ప్రేమించుకొని చేసుకున్నారు.
అన్నీ అవేనా? ఓకే ఓకే, మొత్తానికి నువ్వు మహానుభావుడివే.
నాకేం తెలుసు, వాళ్ళకి మీకు తెలుస్తుంది, నన్ను ఎందుకు లాగుతారు అనవసరంగా. అంటే పసిపిల్లల స్వభావం గలవారు తొందరగా మోసపోవడానికి అవకాశం ఉంటుంది. మెత్తని స్వభావం గలవారు అంటే జ్ఞానం, లౌక్యం తెలియని వారు, లోక సంబంధమైన జ్ఞానము, లోక సంబంధమైన విషయాలు సరిగ్గా అర్థం కాని వారు, లోకములో జ్ఞానం లేని వారు తొందరగా మోసపోతారు. అట్లనే బైబిల్ విషయానికి వస్తే దేవుని గురించిన వాక్యం, సత్యబోధ, సరైన బోధ నీకు తెలియకపోతే నిన్ను మాయలో పడేస్తారు. పిల్లవాడే మాయలో పడతాడు, దొంగ బోధలో పడతాడు, తర్వాత వంచనలో పడతాడు. ఇప్పుడు చదవండి 14వ వచనం మళ్ళా, ప్లీజ్ రీడ్. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం.
అందువలన మనం ఇక మీదట
అందువలన మనం ఇక మీదట
పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత
పసిపిల్లలమై ఉండి, మాయాలు చేసేది ఎవరు? మాయలు చేసేది ఎవరు? మనుషులే. మనుషులే రాయబడి అక్కడ.
మనుషుల
మనుషులే మాయలు కప్పలు, పాములు, తేళ్ళు, కుందేళ్ళు, సింహాలు ఇవి చేయవు, మనుషులే మాయలు చేసేది. మనుషులు మాయా ఉపాయాల చేత
వంచనతోనూ
వంచనతోనూ, అదిగో ఏ మార్గాన్ని తీసుకెళ్తారు వాళ్ళు?
తప్పు మార్గమునకు
తప్పు మార్గానికి లాక్కుని వెళ్ళిపోతారు.
తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను. తప్పు మార్గము. మూడవది ఏంటి?
తప్పు మార్గము.
కుయుక్తి. ఏంటట?
కుయుక్తి.
ఆ పండు తిను దినమున నిశ్చయంగా నీవు చచ్చెదవని దేవుడు చెప్పాడు. సర్పం ఏం చెప్పింది? అయ్యయ్యో మీరు చావనే చావరని చెప్పింది. ఆమె పసిపిల్లల స్వభావం గలది గనక తినేసింది. పసిపిల్లల లాంటి స్వభావం ఆమె. అంటే మాయకు పడిపోయింది, వంచనకు పడిపోయింది, ఆ కుయుక్తికి కూడా పడిపోయింది. నీకు బైబిల్ గినా, సత్యవాక్యం గినా, బైబిల్ స్టాండర్డ్ గినా, నిజమైన వాక్యం గినా నీకు తెలిసిందంటే నీవు నిలబడుకున్న ఆ సత్యవాక్యములో నుండి, సరైన వాక్యములో నుండి నేను ఎవ్వరూ కదిపించలేరు, ఎవ్వరు కదిపించలేరు. నీకు సత్యవాక్యం తెలియాలి. ఒక బైబిల్ దేవుని యొక్క ఆత్మానుసారంగా అపోస్తుల బోధ ఏదైతే ఉందో, సత్యమైన బోధ ఏదైతే ఉందో అది నీకు అర్థమైందంటే ఇంకా నిన్ను ఎవ్వడు మోసం చేయలేడు. అది హవ్వను ఎలా మోసం చేయబడింది? తిమోతిలు రాసిన పత్రిక చూడండి పక్కనే, దీన్ని ఎట్లా పట్టుకుని ఉండండి, వదలొద్దండి. తిమోతిలు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, తిమోతిలు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11.
మొదట 13 చదవండి. 13 2:13.
మొదట ఆదాము
మొదట ఆదాము తర్వాత హవ్వయు నిర్మింపబడిరి కారా? మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో.
మరియు స్త్రీ మోసపడెను.
ఆదాము ఎందుకు మోసపరచబడలేదు? ఆదాము దగ్గర జ్ఞానం ఉంది, ఆదాము దగ్గర వాక్యం ఉంది, ఆదాము దగ్గర సత్యం ఉంది, ఆదాము దగ్గర దేవుడు ఉన్నాడు, ఆదాము దగ్గర సర్వం ఉన్నది. జ్ఞానం లేనివాడు అందరి మాటలు నమ్ముతాడని చూశారు కదా మీరు సామెత గ్రంథంలో. జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు?
అందరి
ప్రతి మాట నమ్ముతాడు. కనుక సర్పం మాట ఇప్పుడు ఎవరు నమ్మారు?
అవునన్నారు.
ఆ జ్ఞానం లేని హవ్వ నమ్మింది. ఆమె పసిపిల్లల్లాగా ఉంది ఆమె. అంటే మాయ చేసింది సర్పము, వంచన చేసింది సర్పము, కుయుక్తి చేసింది కుయుక్తి. ఆదాము మోసపరచబడలేదు కానీ హవ్వా మోసపరచబడి పాపములో పడింది అని రాయబడింది చూడండి.
మోసపడి
ఎవరు మోసపోతారు? సరిగ్గా నువ్వు ఇంకా పిల్లల స్వభావంలో ఉంటే మోసపోతావు. ఇంకా కిందికి రండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనానికి వచ్చేద్దాం.
వంచనతోనూ
1 మాయోపాయముల చేత, 2 వంచనతో, 3 తప్పు మార్గం.
తప్పు మార్గము
తప్పు మార్గం అంటే పసిపిల్లలుగా నువ్వు ఉంటే, వాక్యం నీకు తెలియకపోతే నువ్వు తప్పు మార్గంలోకి వెళ్తావు. తప్పు మార్గం అంటే నిన్ను నరకానికి తీసుకెళ్ళిపోతాడు. చెప్పే బోధకుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాడు? నరకానికి తీసుకెళ్తాడు అంటుంది బైబిల్ ఇక్కడ. నువ్వు పసిపిల్లలుగానే ఉంటే నువ్వు నరకానికి పోతావు. మార్గం తప్పిస్తాడు. క్రీస్తే మార్గం, కానీ అందులో నుంచి నిన్ను మార్గం తప్పిస్తాడు. కుయుక్తి. నాలుగోది ఏంటి? కుయుక్తి. చాలా తెలివి ఉంటుంది వాళ్ళకి, కుయుక్తి ఉంటుంది వాళ్ళకి. మనల్ని మోసం చేసే వాళ్ళకి చాలా కుయుక్తి ఉంటుంది. ఆ కుయుక్తి చేత ఏం చేస్తారంటే మనల్ని వాక్యం నుంచి పక్కకు తప్పిస్తారు. ఇంకా గాలికి కొట్టుకొని పోవునట్లు, నంబర్ 5 ఏంటంట?
గాలి
గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన,
ప్రతి ఉపదేశమునకు
అదిగో ప్రతి బోధకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడినట్లుండక అని రాయబడింది చూడండి. పసిపిల్లలు ఎలా ఉంటారు అంటే అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, అది చేస్తారు, ఇది చేస్తారు, అన్నీ నమ్ముతారు. అట్లా ఉండొద్దు అంటున్నాడు. ఇప్పుడు నువ్వు పసిపిల్లవాడి వలె ఉండకూడదు. పసిపిల్లల స్వభావం నీకు ఉండకూడదు. ఇప్పుడు బోధలో 3 స్టాండర్డ్లు ఉన్నాయండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం. క్రైస్తవములో బోధలో 3 స్టాండర్డ్లు ఉన్నాయండి. కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము
మూడవ వచనం.
3వ వచనం చదవండి.
మీలో అసూయతయు కలహమును ఉండక
2 చదవండమ్మా.
అప్పటిలో
అప్పట్లో మీకు బలము
అప్పట్లో మీకు బలము
చాలలేకపోయినందున
చాలా లేకపోయినందున,
పాలతోనే మిమ్మల్ని పెంచితిని గాని
అదిగో పాలు నంబర్ 1. ఎవరికి పాలు పెడతారు?
చిన్నపిల్లలు.
శిశువులకి.
శిశువులు అంటే చిన్నపిల్లలు, 3 ఏళ్ళ పిల్లల లోపు అంతే కదా. వారిని పసిపిల్లలు కూడా అనొచ్చు మనం, అవునా? అనొచ్చా లేదా? ఇప్పుడు చూడండి, పాలతో అన్నాడు చూడండి అక్కడ. నెంబర్ 2 చదవండమ్మా.
అన్నముతో మిమ్మల్ని పెంచలేదు.
మీకు అన్నం వేయలేదు అన్నాడు. అన్నము, అన్నం ఎవరు తింటారు? బాలురు. బాలురు అంటే ఎదిగిన వారు, 20 నుండి లోపల ఉన్న వారంతా బాలురే, బాలురు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం, 5వ అధ్యాయం, సారీ, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం. భూమి మీద శరీరానికి 3 ఆహారాలు ఎలాగైతే ఉన్నాయో ఆత్మీయంగా కూడా 3 ఉన్నాయి ఆహారాలు. 5వ అధ్యాయము హెబ్రీ పత్రిక చదవండి, 11వ వచనం నుంచి చదవండి.
ఇందును గూర్చి
ఇందును గురించి మేము చెప్పవలసిన అనేక సంగతులు ఉన్నవి, కానీ మీరు వినడానికి మందులైనందున వాటిని విశదపరచుట కష్టం.
నేను వినడానికి మందులైనందున విశదపరచుట కష్టం. కాలం బట్టి చూస్తే
ఎక్కువసేపు మేము వినలేమండి, ఏం చేస్తావు, మా వల్ల కాదంటారు చూడు, ఆ రకంగా ఉందన్నమాట ఇక్కడ కూడా సేమ్. కనుక ఎక్కువ విషయాలు చెప్పడానికి నాకు కూడా కష్టమే అని పౌలు గారు చెప్తున్నాను, నేను కూడా చెప్తున్నాను.
కాలమును బట్టి
కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారే ఉండగా,
దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకటి మీకు మరలా
అదిగో కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులై ఉండవలసిన వారే ఉండగా దేవోక్తుల్లో మొదటి మూల పాఠాలు ఒకటి మీకు బోధించవలసి వచ్చాను అని రాయబడి చూడండి. మరలా మూల పాఠాలు బోధించబడుతున్నాయి అంటే మూల పాఠాలు మీకు చెప్తే మీరు ఎవరట్టు తెలుసా? పాలు తాగవలసిన వారు అన్నాడు చూడండి అక్కడ. ఏమన్నాడు?
పాలు తాగాల్సిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు.
మీరు పాలు త్రాగాల్సిన వారే కానీ బలమైన ఆహారము అన్నాడు చూడండి అక్కడ. బలమైన ఏంది? బలమైన ఆహారం అంటే మాంసము, అంటే బలమైన వాడు అనమాట. ఇంకా యవనస్తుడు అని అర్థం, బలమైన వాడు. మాంసం బలమైన ఆహారం, పాలున్నది, అన్నముంది, బలమైన ఆహారం. ఏమ్మా నేను పెడుతుంది ఇప్పుడు మీకు బలమైన ఆహారం. బలమైన ఆహారాన్ని కొంపతీసి నేను పసిపిల్లలకి పెట్టినామనుకో, మాంసం పెట్టినానుకో నోట్లోకి, వాడు 5 నిమిషాలు చచ్చిపోతాడు. ఎందుకు? వానికి జీర్ణించుకోలేడు. నేను మీకు చెప్తున్నది బలమైన ఆహారం. సబ్జెక్ట్ అంతా కూడా మీకు చెప్తున్న ఇన్ని రోజుల సబ్జెక్ట్ కూడా ఏం తెలుసా? బలమైన ఆహారమే. ఇంటి లెక్చర్స్ చాలా హై లాంగ్వేజ్ అనమాట, హై లెక్చరర్స్ అనమాట, అవి లెసన్స్ అనమాట పెద్దవి. కనుక మాంస సంబంధమైన ఆహారాన్ని పెడుతున్నాను.
ఇంకా మీరు పాలు తాగేవారే శిష్యులైతే. ఇంకా సత్యమేదో అసత్యమేదో, సత్యబోధ ఏదో నిజబోధ ఏదో తెలుసుకోలేని మీరు స్థితిలో ఉంటే మీరు ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉంటే నేను మీకు అన్నం పెట్టలేను. అందుకే చెప్పాను కదా, ఈ రోజుతో మీ స్టాండర్డ్ ఏంటో తెలిసిపోతాను నాకని. ఏమండి, నోట్లోకి పిల్లవానికి మాంసం పెట్టగానే వాడు ఏమైపోతాడంట? చచ్చిపోతాడు. అన్నం కూడా పెట్టలేము మనకి. ఏం పెట్టలేము? 6 నెలలు వచ్చేదాకా ఏం పెట్టలేము. అప్పుడు అన్నప్రసాదం అంటారు కదా, అప్పుడు కూడా పెరుగు బాగా కలిపి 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 చిన్నగా స్పూన్ స్పూన్ పెడతారు. సంపూర్ణంగా ఒక సంవత్సరం వచ్చేదాకా కూడా, 2 సంవత్సరాలు వచ్చేదాకా కూడా వాడు సరిగ్గా తినలేడు. కనుక పాలు తాగేవారిగా ఉన్నారా, అన్నం తినే స్టేజ్లో ఉన్నారా, లేదండి మేము మాంసం తినే స్టేజ్లో ఉన్నారా, మీరే చూసుకోవాలి, మీరే తెలుసుకోవాలి. ఎవరైతే మాంసం తినేవారు ఉన్నారో, ఇప్పుడు చదువు అక్కడ, రీడ్ ఫాస్ట్, 5వ అధ్యాయం.
మీరు పాలు తాగవలసినవారే కానీ
మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినేవారు కారు.
బలమైన ఆహారం తినగలవారు కారు. మరియు
మరియు పాలు త్రాగు ప్రతివాడును
మరియు పాలం త్రాగు ప్రతివాడును అదిగో శిశువే గనక నీతి వాక్య విషయములో వానికి ఇంకా అనుభవం లేదు.
శిశువే కనుక నీతి వాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు.
ఏం లేదు అంటే ఏది సత్యము ఏది అసత్యము ఎలా తెలుసుకోవాలి, బైబిల్ అంటే ఏంటి, వాక్యం అంటే ఏంటి, సత్యబోధ ఏది, ఇంకా వానికి అనుభవం లేదు, ఎక్స్పీరియన్స్ లేదు.
అనుభవం.
అందుకే పసిపిల్లవాడు అటు పోతాడు ఇటు పోతాడు ఎటైనా పోతాడు. అనుభవం లేదు కనుక అన్ని సత్యమని నమ్ముతుంటాడు, జ్ఞానం ఉండదు అతనికి, లౌక్యం తెలియదు, ఇంకా ఎదుగుతూ ఉంటాడు పిల్లోడు. వానికి ఏం తెలుసు? అక్కడ నిప్పు పడి ఉంటే ఆ నిప్పు కూడా పట్టుకునే పోతాడు, అక్కడ పాము ఉంటే పామును కూడా పట్టుకునే పోతాడు, అక్కడ కరెంటు వైరు పడి ఉంటే దాన్ని కూడా పట్టుకునే పోతాడు. ఎందుకు? వానికి లౌకిక జ్ఞానం తెలియదు. కరెంటు పట్టుకుంటే చచ్చిపోతాను, నిప్పును పట్టుకుంటే కాలుతుంది, పామును పట్టుకుంటే కాటేస్తే చచ్చిపోతాను, అక్కడ గుంత ఉంది గుంతలో పడితే చచ్చిపోతాను అనేది వానికి తెలియదు, ప్రాకుతూ ఉంటాడు అంతే వాడు. కనుక మీరు పాలు తాగేవారే కనుక మీకు ఇంకా ఏం తెలీదు, వాక్యము సత్యము జ్ఞానము లోతైన విషయాలు మీకు అర్థం కాలేదు కనుక, సత్యబోధ ఇంకా మీరు పట్టుకోలేకపోతున్నారు కనుక మీరు పసిపిల్లల వలెనే ఉంటారు.
వాక్యం.
కనుక సత్యం ఎవడు తెలుసుకోగలడు అంటే కదలకుండా స్థిరంగా ఎవడు నిలబడగలడంటే వీడు మాత్రమే. మాంసం తినే స్టేజ్కి రావాలి మనం. అంటే మనకు బైబిల్ని బాగా చదివి ఉండాలి, బైబిల్ యొక్క భావాన్ని బాగా అర్థం చేసుకుని ఉండాలి. సత్యం ఏది అంటే ఆ సత్యం మీద అలా నువ్వు స్తంభంలా నిలబడాలి. నీకు సత్యం దొరికింది అంటే ఇంకా కుడికి కానీ